అనగనగా విలాసపురం అనే గ్రామం ఉండేది. ఆ గ్రామంలో రవి, గంగారాం, రాము, కమల్ అనే నలుగురు స్నేహితులు ఉండేవారు. వారు ఏ పని చేసినా కలిసిమెలిసి చేసేవారు. వీరిలో ఒక్కొక్కరికి ఒక్కొక్క వ్యక్తిత్వం ఉండేది. మొదట రవి యొక్క వ్యక్తిత్వం తెలుసుకుందాం. రవి అయితే ఎవరిని నమ్మడు, ఎవరి మాటలు పట్టించుకోడు. తను ఏదైతే అనుకుంటాడో తన మనస్సాక్షికి కట్టుబడి నిర్ణయాలు తీసుకుంటూ ఉంటాడు. రెండవది గంగారాం. గంగారాం ఏ పని చేయాలనుకున్న నలుగురు కోసం చేసే విధంగా చేస్తూ ఉంటాడు. అంటే ఒక మాట నలుగురిలో ఇస్తే నలుగురు ఏమనుకుంటారో ఏమో అన్న భావనతో ఇతను జీవిస్తూ ఉంటాడు. ఇక మూడవది రాము. రాము ఇతడు పరమ దైవ భక్తుడు అన్నమాట. ఏ పని చేయాలనుకున్న దైవాన్ని తలచి చేస్తూ ఉంటాడు. ఒక పని వద్దు అనుకుంటే దైవం మీద ప్రమాణం చేసి ఆ పని ఇక మీదట నేను చెయ్యను అని దైవం మీద ప్రమాణం చేస్తుంటాడు. ఇక నాలుగవది కమల్. కమల్ వ్యక్తిత్వం ఈ ముగ్గురు కంటే భిన్నంగా ఉండేది. ఇతడి యొక్క వ్యక్తిత్వం ఒకసారి రవిలాగా ఉంటే మరొకసారి గంగారాంలాగా ఉండేవాడు, ఇంకొకసారి రాములాగా ప్రవర్తించేవాడు. ఇక వీరి నలుగురి యొక్క దినచర్య అనేది ఎలా ఉండేది ఇప్పుడు తెలుసుకుందాం. వీరి ప్రతిరోజు పొద్దున్నే లేవటం, తమ కాలకృత్యాలు తీర్చుకోవడం, స్నానం చేసి గుడికి వెళ్ళడం, దైవాన్ని దర్శించుకోవడం, అక్కడ కూర్చొని కాసేపు ప్రశాంతంగా ఉండి లేచి తిరిగి ఇండ్లకు రావడం, ఇంటికి వచ్చి కుటుంబంతో కలిసి టిఫిన్ చేసి తరువాత వారి వారి పనులకి పొలాలకి వెళ్ళి నలుగురు వెళ్ళి పని చేసి యథావిధిగా సాయంత్రం అయ్యేసరికి తిరిగి ఇళ్ళకి వచ్చి స్నానాలు చేసి అలసిపోయి ఉంటారు. మద్యం దుకాణాల వైపు వెళ్ళి మద్యం దుకాణాల్లో వారికి వారికి నచ్చిన బ్రాండ్లను వాళ్ళు కొనుగోలు చేసి తిరిగి ఒక్కచోట కూర్చుని తమ తమ ఆలోచనలని పంచుకుంటూ మద్యం సేవిస్తూ ఉంటారు. ఇలానే ఐదు సంవత్సరాలు గడిచిపోతాయి. ఐదు సంవత్సరాల తర్వాత రవికి ఒక ఆలోచన వస్తుంది. ఆ ఆలోచన మిగతా స్నేహితులకి చెబుతాడు.
మన దినచర్యలో ఏదైనా చెడు అలవాటు ఉంది అని అంటే ఈ మద్యం సేవించడం ఒకటే. దీనిని ఎలాగైనా మానుకోవాలి అని చెబుతాడు. మిగతా ఇద్దరు గంగారాం అలాగే రాము, అవును నిజమే, మన దినచర్యలో మద్యం సేవించడం ఒకటే చెడు అలవాటుగా మారింది. ఇది కొన్ని సంవత్సరాలుగా జరుగుతుంది. ఇది మానేయాలి. ఎలాగా రవి అని రాము అయితే అడుగుతాడు. అందుకు గంగారాం, ఏముంది, ఇవాళనే మనం అనుకుంటే రేపటి నుంచి మద్యం సేవించకుండా ఉండటానికి ప్రయత్నిస్తాము అని గంగారాం చెబుతాడు. రవి అయితే ఇవాళే చివరి రోజు, రేపటి నుంచి ఎవరు మద్యం సేవించకూడదు, సరేనా అని మిగతా స్నేహితులకి చెబుతాడు. అందరూ సరే అంటారు. కానీ కమల్ మాత్రం ఒప్పుకోలేనటువంటి ముఖంతో వారు అడిగిన ఒప్పందానికి సరే అని సమాధానం ఇవ్వడం జరుగుతుంది. అయితే కమల్కి నిజంగా మందు ఆపేయడం ఏమాత్రం ఇష్టం లేదు. కానీ కమల్కి ఏమాత్రం ఇష్టం లేదు ఈ ఒప్పందం. అయితే వారి స్నేహితుల ముందు ఒప్పుకున్నట్టు నటిస్తాడనమాట. ఆ రోజు మద్యం సేవించి తమ తమ ఇళ్ళకి తమ వెళ్ళిపోతారు. ఆ మరుసటి రోజు ఉదయాన్నే లేచి కాలకృత్యాలు తీర్చుకునేసి గుడికి వెళ్ళి దైవ దర్శనం చేసుకుని వచ్చి టిఫిను తినేసి తర్వాత తమ తమ పనులకు వెళ్ళి పొలాలకి యథావిధిగా సాయంత్రం వచ్చి స్నానాలు చేసి ఒక్కచోట కలుస్తామని అనుకుంటారు. అందరూ రవి, రాము, గంగారం ఒకచోట కలిసి కమల్ రాలేదని కమల్ వాళ్ళ ఇంటికి వెళ్తారు. కమల్ వాళ్ళ ఇంటికి వెళ్తే వాళ్ళ కుటుంబ సభ్యులు మీ దగ్గరికే వచ్చారని చెబుతారు. మా దగ్గర రాలేదని చెప్పగా రవికి ఒక ఆలోచన వస్తుంది. అప్పుడే మద్యం దుకాణం వైపు ఏమైనా వెళ్ళుంటాడని మిగతా స్నేహితులను తీసుకుని మద్యం దుకాణానికి వెళతాడు. అక్కడ ఒంటరిగా కూర్చుని కమల్ మద్యం సేవించడం చూస్తాడు. కమల్ దగ్గరికి వెళ్ళి, ఏంటి కమల్, మనం నిన్న అనుకున్నదేంటి, ఇవాళ నువ్వు చేస్తున్నదేంటి అని అడగగా, సారీ రవి, నేను చెప్పాను కానీ మానుకోలేకపోతున్నాను అని కమల్ చెబుతాడు. అందుకు రాము, నీవు దైవం మీద ప్రమాణం చేసి ఇవాళ నుంచి ఆపేస్తానని చెప్పు అని చెబుతాడు. అందుకు కమల్ నిరాకరిస్తాడు. అప్పుడు రవి, నీకు ఒక వారం గడువిస్తున్నాము, ఇంతలోపు నువ్వు మానేస్తే నీ స్నేహాన్ని మేము యథావిధిగా కొనసాగిస్తాము, లేదంటే నీవెవరో మేమెవరో అని చెప్పి వెళ్ళిపోతారు అక్కడి నుంచి. వాడం వారం గడిచిన తర్వాత తిరిగి కమల్ దగ్గరికి వెళ్తే కమల్ మానుకోలేకపోతాడు. ఆ తర్వాత వారు కమల్ని ఇక మీదట నీకు మాకు ఎటువంటి సంబంధం లేదు అని చెప్పి వెళ్ళిపోతారు. అప్పుడు కమల్ వారి వైపు చూసి, ఆగండి, ఇక నుంచి నేను మద్యం సేవించను, నాకు మద్యం కంటే మీ స్నేహమే గొప్ప అని అప్పటి నుంచి మద్యాన్ని మానేస్తాడు కమల్. ఈ విధంగా ఈ నలుగురు స్నేహితులు మద్యం అనే చెడు అలవాటుని తమ దినచర్యలో తొలగించి ఆ సమయాన్ని కుటుంబంతో కేటాయించి వారితో చాలా సంతోషంగా గడపడం జరుగుతుంది. ఈ కథలో లాగానే మన సమాజంలో రవి, గంగారాం, రాము, కమల్ లాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. వారికి కూడా ఇప్పటి వరకు ఎక్కడో ఒక చోట ఇలాంటి సందర్భాలు ఎదురయ్యి ఉంటాయి. Thank you for watching.